నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సికింద్రాబాద్లోని ఎన్పి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ మహంకాళి పోలీస్ స్టేషన్కి సెకండ్ లైన్లో ఉంటుందండి. షాప్లో శారీస్ అయితే అన్నీ కూడా పట్టు కలెక్షన్ ఉంటుందండి. అది కూడా మనకి లో బడ్జెట్లో అండి, తక్కువ బడ్జెట్లో మంచి మంచి శారీస్ అయితే ఉంటాయి. చూద్దామండి ఈరోజు శారీస్ ఏం చూస్తామో ఏంటో. అండ్ వీళ్ళ దగ్గర అయితే ఈరోజు మనం చేసేవన్నీ కూడా soft silk sarees, కుప్పడం పట్టు శారీస్ అండి. మీరు ఈ ప్రైసెస్లో అయితే ఇంతకుముందు ఎప్పుడూ కూడా చూసుండరండి ఇలాంటి శారీస్. చాలా చాలా బాగున్నాయి శారీస్. అండ్ లాస్ట్ వీడియోలో అయితే మనం పట్టు శారీస్ చూసామండి. దానికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ కూడా చాలా బాగున్నాయని చెప్పేసి అందరూ కమెంట్స్ కూడా పెట్టారండి. అండ్ చాలామంది కూడా షాప్ని విజిట్ చేసి చాలా శారీస్ పర్చేస్ చేసుకున్నారు. సో ఈ రోజు అయితే మనం soft silk sarees చూద్దామండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాము ఈరోజు వీడియోలో. మీరు స్కిప్ చేస్తూ చూస్తే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మిస్ అయిపోతూ ఉంటారండి. అండ్ మీరు ఈరోజు ప్రైసెస్ చూస్తే అయితే చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఈ శారీస్ అన్ని చూపించబోతున్నారండి. అండ్ క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ అండ్ శారీస్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ కుప్పడం శారీస్ కూడానండి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ శారీస్ ఎలా ఉన్నాయి అనేది చిన్న కమెంట్ పెట్టండి, ఎందుకంటే మీరు కమెంట్ పెడితే మాకు తెలుస్తుందండి ఎలాంటి శారీస్ ఇంకా ముందు ముందు మేము వీడియోస్ చేయాలి అనేది. ఇవాళ రేపు అందరూ కూడా యూట్యూబ్ని ఆలోచించుకొని వెళ్తున్నారు శారీస్ ఎక్కడ బాగుంటాయి అనేది. చూస్తున్నారు కదండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి. అండ్ క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. మీరు ఒక్కసారి వీలైతే కనుక షాప్ని విజిట్ చేయండి. Thank you.
ఫ్యాషన్స్ అండి. మన స్టోర్ వచ్చేసి Secunderabad Mahankali temple police station second లైన్లోకి వస్తుందండి. మన దగ్గర లైట్ వెయిట్ శారీస్, పట్టు శారీస్, గద్వాలు, కుప్పాడము, అన్ని టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. చాలా రీజనబుల్గా ఉంటాయి. రీసెల్లర్స్కి మాత్రం చాలా యూస్ఫుల్ అయ్యేదండి. ఒకసారి ఇందులో చూడండి, ఇంతకుముందు పెట్టింది కూడా మంచి గుడ్ రెస్పాన్స్ వచ్చింది మాకు. ఇప్పుడు ఇందులో కూడా చూపిస్తున్నాము, ఒకసారి చూడండి. సరే మేడం, ఇది zigzag బూటాలు.
Okay
శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది.
okay
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
okay
మీకు పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది.
blouse వస్తుంది.
మీకు శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది మీకు.
ఇలా ఆల్ ఓవర్ ఎండ్ వరకు ఉంటుంది మేడం మీకు ఇది.
ఓకే.
మీకు ఇది ఇలా ఎండ్ వరకు వచ్చేస్తుంది. డిజైన్ అన్నది మొత్తం ఉంటుంది. కొన్నిటికి ఎట్లా అంటే కొంచెం తగ్గుతూ ఉంటుంది లోపలికి వచ్చేసరికి, కానీ వీటికి అలా ఉండదు.
అవునవునవును.
ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు ఇదే డిజైన్లో ఉంటుంది, సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది.
ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది.
ఈ కాస్ట్ వచ్చేసి 2650 రేంజ్లో మేడం ఇది.
ఆహాహాహా! కలర్ కాంబినేషన్ బాగుంది.
2000
అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్‌లో చాలా బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
క్లాత్ మెటీరియల్ కూడా బాగుంటుంది.
అవునవును.
చూడండి, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది మేడం,
చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ గానీ, డిజైన్ గానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుంది.
ఓకే.
రీసెల్లర్స్కి చాలా యూస్ఫుల్ అయ్యేది ఇది.
అవునవునవును.
రీసెల్లర్స్కి మాత్రం చాలా యూస్ఫుల్ అయ్యేది. 2650 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఏదైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే మనం పంపించేస్తాం.
ఓకే.
ఇలా కలర్స్ వస్తాయి మనకి.
ఓకే.
ఇలానే నచ్చింది ఏదైనా ఉంటే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి. కొన్నిటికి ఎలా అంటే మేడం మధ్యలో డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ డిజైన్ బూటీస్ అనేది మీకు చేంజ్ అవుతుంది.
అవునవునవును. అవును.
డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వస్తాయి మీకు, సేమ్ బూటీస్ కూడా ఉండవు.
అంటే బూటీస్ చేంజ్ అవుతుంది. అండ్ డిజైన్ కూడా చేంజ్ అవుతున్నట్టుంది. అంటే ఇప్పుడు దీనికి ఒకలాగా ఉంది. అండ్ దీనికి డిఫరెంట్, దానికి డిఫరెంట్.
డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఎట్లా అంటే కొన్ని క్యాట్లాగ్ ఒకటే వచ్చి సేమ్ డిజైన్స్లలో అన్నట్టు ఉంటాయి, కానీ అలా కాదు.
అంటే ఇవి కలర్ కాంబినేషన్స్ కూడా బాగా వచ్చినాయి చూడండి. లైట్ కలర్కి వచ్చేసి డార్క్ కలర్ ఇచ్చారు. అంటే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇప్పుడు ఇది డబల్ షేడ్లో చూడండి మేడం, ఇలా ఇది డబల్ షేడ్ వస్తుంది మీకు.
ఓకే.
కలనీతలో డబల్ షేడ్, పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా different design.
Okay. Okay. మారింది. Design change అయింది.
డిజైన్స్ అంతా మొత్తం చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఆరెంజ్కి బ్లూ, లావెండర్. లావెండర్ అన్నది చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్,
అదే అంటున్నా, లైట్కి డార్క్ కలర్ ఇచ్చేసరికి చాలా హైలైట్ అవుతుంది శారీ.
హైలైట్ అవుతుంది,
అండ్ ఇది కట్టుకుంటే కూడా చాలా డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది.
చాలా డిగ్నిఫై లుక్ ఉంటుంది ఇది. చాలా చాలా మంది అడుగుతున్నారు లావెండర్లో కావాలి అని. ఇప్పుడు ఇది ఒక కలర్.
బట్ కానీ రేట్స్ మాత్రం చాలా రీజనబుల్ అండి. 2650 అంటే నేను అక్కడక్కడ చేస్తుంటాను కదా, ఈ ప్రైసెస్లో అయితే ఎక్కడా లేవండి. చాలా అంటే తక్కువ ప్రైస్లో అయితే చూపిస్తున్నారు మీకు శారీస్.
ఇదంతా నేను ఛాలెంజింగ్ ప్రైజెస్లో పెట్టా మేడం. ఇది ఛాలెంజింగ్ ప్రైస్, ఇది ఎక్కడ దొరకని ప్రైస్.
ఓకే. ఓకే. ఓకే.
ఇవన్నీ ఇంకా ఎక్కడ దొరకదు.
అవునవునవును.
ఇలా మీకు చాలా కలర్స్ వస్తాయి ఇలా. ఇప్పుడు చాలామంది వేరే ఛానల్ దాంట్లో పెట్టాము కానీ పిక్స్ పెట్టండి అది పెట్టండి అని అడుగుతున్నా, ఎన్నని పెట్టడం ప్రాబ్లం అవుతుంది చాలా.
చాలా బాగుంది. అవునవునవును. ఇది కూడా చాలా బాగుంది కలర్. పింక్కి వచ్చేసి డార్క్ నేవీ బ్లూ వచ్చింది కదా, చాలా బాగుంది కలర్. అంటే కొన్ని కొన్ని శారీస్ చూడంగానే యూనిక్ అనిపిస్తాయి కలర్ కాంబినేషన్స్.
ఇలా చూడ,
చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంది.
మనకంటూ ఒక్కసారి తెలిస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళు పర్చేస్
అంటే ఇవాళ రేపు ఏంటంటేనండి, జనాలు ఒకసారి ఒక ఫంక్షన్కి కట్టుకున్న శారీ రెండోసారి ఇంకో ఫంక్షన్కి కట్టుకోవట్లేదు.
కట్టుకోవట్లేదు.
మనం ప్రతిసారి అంతంత కాస్ట్ పెట్టి అయితే కొనలేం కదా.
అంతే.
ఇలాంటి శారీస్ అయితే మనకి చాలా బెటర్గా ఆప్షన్స్ చాలా ఉంటాయి ఇలాంటివి.
అట్లనే బ్లాక్ ఈజీగా వాళ్ళు కట్టుకోవచ్చు, ఈజీగా లో బడ్జెట్లో ఉంటుంది అన్నీ.
అవునవునవును అవును. అంటే ఇలాంటివి కొన్ని ఒక 10, 15 అలా కొనుక్కున్నాం అనుకున్నా, ఇందులోనే కాదు ఇలాంటి ప్రైసెస్లో.
ఇప్పుడు ఈ ప్యాటర్న్లో మనకి 4 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే.
మెటీరియల్ అనేది మనకి సేమ్ వస్తుంది.
ఆహాహా.
ఇవి మగ్గాలు మనవే కాబట్టి మనకి ఈ ప్రైజింగ్లో ఉంటుంది.
ఓకే ఓకే.
మనమే నేపిస్తాము ఇవన్నీ.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. లైట్కి డార్క్ బ్లాక్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ లుక్ ఉంది.
డిఫరెంట్
ఇది కాఫీ పౌడర్ కలర్ కదండి.
డిఫరెంట్ లైట్, అవును, లైట్ పేస్టల్ కలర్ ఇది.
పేస్టల్
పేస్టల్ కలర్ లైక్ చేసే వాళ్ళకి
మంచి కలర్స్. అసలు ఇలాంటి కలర్స్ చాలా రేర్గా దొరుకుతాయి.
డిఫరెంట్. మీకు ఇది ఏంటంటే ఆల్ ఓవర్ ఉంటుంది మేడం.
అవును అవును.
మొత్తం ఆల్ ఓవర్ ఉండేసరికి మనకి రీజనబుల్
మనకి ఈ డిజైన్ కూడా శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి లుక్ డిఫరెంట్గా వచ్చేస్తుంది.
లుక్. ఇట్లా అన్ని డిజైన్స్లలో కలర్స్ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక డిజైన్ చూడండి,
ఇది కూడా మంచి డిజైన్, మంచి కలర్ కాంబినేషన్.
రెడ్. మీకు చూడండి, ఇది వేరే డిజైన్ వస్తుంది. బుటీస్ అంతా చేంజ్.
అవును, బుటీస్ చేంజ్ అవుతుంది.
ఇప్పుడు పెట్టుబడులకి కానీ అట్లాంటి వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
అండ్ మనకు వచ్చేసరికి పళ్ళులకు కూడా చేంజ్ అవుతుంది చూడండి.
అవును, కంపల్సరీ చేంజ్ ఉంటుంది మేడం.
ఇవన్నీ కూడా 2650 కదండి.
2650 ఇలా చాలా కలర్స్లో చాలా డిజైన్స్లలో వస్తుంది. ఇప్పుడు కూడా ఇది కూడా ఒక డిఫరెంట్ కలర్ చూడండి,
అది కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్
అంటే యూనిక్, అంటే కట్టుకుంటే ఏంటంటే మనం స్పెషల్గా కనిపిస్తామండి ఇలాంటి శారీస్.
డిఫరెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది.
2650 రేంజ్లో.
ఓకే,
పళ్ళు ఎల్లో.
చాలా బాగుంది.
ఇలా చాలా కలర్స్ వస్తాయి. మనం అన్నీ చూపిస్తూ ఉంటే ఇందులో కూడా మనకి టైం అయిపోతుంది, ఇంకా వేరే కూడా చూపించలేకపోతున్నాం మేము.
టైం అయిపోతుంది. అవునవును, కరెక్టే కరెక్టే.
సేమ్ ప్రైసింగ్లో మెటీరియల్ అన్నీ సేమ్ ఉంటుంది, డిజైన్ మాత్రం మనకు చేంజ్ అవుతుంది.
ఓకే, ఇక్కడ డిజైన్లో వచ్చినట్టు ఉంది.
ఇక్కడ డిజైన్ బూటీస్ వస్తాయి మనకి, సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ వస్తాయి.
ఓకే.
ఇలా
ఇది ఒక లైన్ సిల్వర్, ఒక లైన్ గోల్డెన్ బుటీస్ వచ్చినాయి.
గోల్డెన్ బూటీస్ వస్తాయి.
ఓకే
ఇక్కడ ప్రింట్ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే, ఓకే, బాగుంది. ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ లేటెస్ట్ డిజైన్లో రాలేదు.
అంటే లేటెస్ట్ డిజైన్లో వచ్చినాయి, ఇంతకుముందు ఈ డిజైన్స్ రాలేదు.
ఈ లైట్ వెయిట్ శారీస్లో సాఫ్ట్ సిల్క్లో
ఓకే,
ఇలా శారీ అంతా కంటిన్యూ అవుతుంది.
అలాగా ఆల్ ఓవర్ శారీ కూడా కంటిన్యూ అవుతుంది అనమాట లాస్ట్ వరకు. ఇదిగోండి చూడండి, మనకి శారీ స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా మనకి సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. జనరల్గా ఏంటంటే మనకి కుర్చీలలో అది కూడా తక్కువ డిజైన్ ఇస్తారు, బట్ ఈ శారీస్కి అట్లా లేకుండా ఆల్ ఓవర్గా శారీ మొత్తం కూడా మనకి డిజైన్ అనేది కంటిన్యూ అవుతూ ఉంది.
కంటిన్యూ అవుతుంది.
అండ్ వీళ్ళ దగ్గర ఇంకొక ప్లస్ ఏంటంటేనండి, మనకి పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి మనకి ఈ రేంజ్ శారీస్ అయితే మనం చాలా మందికి చుట్టాలకి అది పెట్టాలనుకుంటాం కదా, మనకి సేమ్ కలర్ అయినా సేమ్ డిజైన్ అయినా మనకి 20 కావాలన్నా 100 కావాలన్నా 200 కావాలన్నా అది పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి కావచ్చు అండ్ రీసెల్లర్స్కి కావచ్చు, ఎన్ని కావాలన్నా కూడా మనకి ఒక లిమిటెడ్ టైం పీరియడ్ ఉంటుందండి. ఆ టైం పీరియడ్ లోపల వాళ్ళు సప్లై చేస్తారండి. మనం ఎన్ని కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు, 10 కానీ 20 కానీ 50 కానీ 100 కానీ ఎన్ని ఆర్డర్ చేసినా కూడా లిమిటెడ్ టైం పెట్టుకొని ఆ టైం లోపల మనకైతే శారీస్ సప్లై చేస్తారండి. ఎందుకంటే వీళ్ళకి ఓన్ వీవింగ్ యూనిట్ ఉంది కాబట్టి వీళ్ళైతే ఎక్కువ మటుకు అలాగ బల్క్లో అయితే ఆర్డర్స్ ఇస్తే కనుక వాళ్ళు సప్లై చేయగలరు. సో అది కూడా దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాం.
ఇందులోనే ఇలా డిజైన్స్
చాలా బాగుందండి ఈ కలర్. ఇవి కొంచెము తెల్లగా వాళ్ళకి అది చాలా బాగుంటాయి,
చాలా బాగుంటుంది. మీనా వర్క్ వస్తుంది ఇందులో.
డార్క్ కలర్స్ కదా.
మీనా వర్క్ వస్తుంది దీంట్లో, మీనా బూటీ కూడా ఉంది.
ఓకే ఓకే,
ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఇది కూడా ఒక different colour,
మంచి మంచి colours ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
different colour combination,
అన్నీ కూడా లేటెస్ట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా
లేటెస్ట్గా అన్ని డిఫరెంట్. ఇందులో కూడా మీకు డిజైన్స్ చేంజ్ అవుతాయి మేడం.
డిజైన్స్. ఇందులో వచ్చేసి మనకి లోటస్ ఫ్లవర్స్, డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి.
ఇప్పుడు చూడండి బ్యాక్గ్రౌండ్, ఇది చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి.
ఓకే ఓకే, ఇది ఒకటి శంకు డిజైన్ వచ్చింది, మ్యాంగో డిజైన్ వచ్చింది, ఒకటేమో ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఈ డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి మీకు.
ఇవి కూడా చేంజ్ అవుతుంటాయి. ఇవి ఫ్లవర్ డిజైన్ వచ్చింది దీనికి.
ఫ్లవర్ ఇప్పుడు దీని కింద వచ్చేసి డిఫరెంట్ డిజైన్ ఉంటుంది.
అవును, ఇది వచ్చేసి ట్రీ డిజైన్ లాగా వచ్చింది.
ఇది డిజైన్స్ అనేది అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా చూడండి, ఇది ఒక డిజైన్.
ఓకే,
ఇప్పుడు మనకు అన్నీ ఓపెన్ చేస్తే ఎట్లా అంటే టైం ఉండదు, ఇప్పుడు అన్నీ చూపెట్టడానికి టైం సరిపోవట్లేదు.
అవునవునవును, అన్నీ చూపించాలంటే టైం సరిపోదు.
ఇది ఒక pink and green combination, orange,
Orange and navy blue,
light blue, yellow.
మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ ప్రైసెస్లో అయితే నేనైతే చూడలేదండి.
అసలు ఎక్కడ దొరకదు మేడం ఇది ప్రైజెస్.
లేదు, నేను చెప్తున్నాను, నేనే చాలా షాప్స్ చేశానండి, బట్ ఈ ప్రైసెస్కి అయితే లేవండి. కొంచెం అటు ఇటు ఉన్నాయి కానీ ఈ ప్రైసెస్కి అయితే ఎక్కడ చేయలేదు నేను ఇప్పటిదాకా.
ఇలా లైట్ బ్లూ కాంబినేషన్స్.
బాగున్నాయి. ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా మందికి అవసరం అవుతాయండి శారీస్. సో ఎవరికైనా
మనం మెటీరియల్ అయినా కూడా నేనైతే మ్యాక్సిమం నియర్ ఉన్న వాళ్ళకి రమ్మనే నేను చెప్తా మేడం.
బెస్ట్ అండి హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే.
ఉన్న వాళ్ళకి మాత్రము వాళ్ళు వచ్చి వాళ్ళ సాటిస్ఫాక్షన్ తీసుకుపోతేనే కదా మేడం మనకి కూడా ఇది హ్యాపీ అనిపిస్తుంది.
అవును అవును, కరెక్టే. ఇది కూడా చాలా మంచి కలర్, లైట్ క్రీమ్ కలర్కి నావీ బ్లూ కలర్ వచ్చింది, బాగుంది కలర్ కాంట్రాస్ట్.
ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది మనకి ఇది.
అవును,
ఇలా Blue shade. చాలామంది పెట్టు అని అంటున్నారు మేడం, పెట్టడానికి వీలు కాదు. ఇలా వీడియో చేసి పెట్టేసినామంటే వాళ్ళని లేదంటే ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోవచ్చు,
అవును.
ఈజీగా పంపించడానికి దానికి ఈజీగా ఉంటుంది మాకు.
ఒకవేళ శారీస్ ఎవరికన్నా అంటే వీడియో చూసిన తర్వాత ఒకవేళ సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా మీరు కనుక బుకింగ్ చేసుకుంటేనండి మళ్ళీ వీవ్ చేసి పంపిస్తారండి సేమ్ కలర్ కాంబినేషన్లో.
కానీ మినిమం 20 ఉండాలి మేడం. ఒకవేళ వాళ్ళు ఆర్డర్ ఇస్తే మినిమం 20 శారీస్ అయితే ఉండాల్సి వస్తుంది మనకి.
ఓకే, అంటే ఆర్డర్ ఇస్తే. ఓకే. ఆహా, అంటే మళ్ళీ ఒకదాని కోసం చేయడం అనేది ఇబ్బంది.
మనం అవన్నీ ఉండదు,
మనం మగ్గం మీద చేస్తే at a time.
At a time ఉంటుంది.
Okay
at least ఒక 20 ఉండాల్సి వస్తుంది మనకి.
okay okay.
ఇలా
కాకపోతే మీ దగ్గర రెగ్యులర్గా స్టాక్ వస్తూనే ఉంటుంది కదా?
వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది కాబట్టి
ఓకే. ఒకవేళ ఒకసారి దొరకలేదంటే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చిన శారీస్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉంటారు కదా మీరు?
పెడుతూనే ఉంటాం మేడం రెగ్యులర్గా.
Okay okay
అందులో ఏదైనా ఉంటే కావాలంటే చూసుకోవచ్చు. ఏదైనా వాళ్ళకి పెట్టుబడులకు కానీ కావాలంటే బిఫోర్ మాకు ఏమన్నా 1 మంత్ బిఫోర్ అలా చెప్తే ఒక 15 డేస్లో అలా చేసి ఇచ్చేస్తాం.
okay okay okay
ఒక 20 శారీస్ మినిమంగా ఒక 20 ఉండాలి. ఇంతకుముందు 2 వెరైటీస్ చూసినాం కదా మేడం, ఈ third variety same cost 2650 రేంజ్లోనే, same cost light వెయిట్లోనే.
okay okay. Okay
కాకపోతే ఇది బూటీస్ ఉప్పాడ స్టైల్లో ఉంటుంది మేడం. ఇది Uppada స్టైల్లో బూటీస్ అనేది అన్నిటికీ మనకి చేంజ్ అవుతూ వస్తుంది, ప్రతిసారికి చేంజ్ అవుతుంది.
okay okay okay. Okay. పళ్ళు చేంజ్ అవుతుంది, బుటీస్ చేంజ్ అవుతాయి.
బూటీస్ చేంజ్ అవుతాయి, కలర్ అన్నీ చేంజ్ అవుతాయి, ప్యాటర్న్ మాత్రం ఇలా వస్తుంది.
ఓకే ఓకే. ప్యాటర్న్స్ కలర్ కాంబినేషన్ అండి ఇది ఎంత బాగుందో చూడండి అసలుకి. ఇవి కొంచెం అంటే నా కలర్ లాంటి వాళ్ళకి ఎంత బాగుంటుందో, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది శారీ.
చాలా డార్క్ వచ్చింది. మన మెటీరియల్ కూడా బాగుంటుంది మేడం. ఇది మెటీరియల్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా.
అవును, చాలా. అవును.
పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చి మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇలా వస్తుంది,
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. దీనికి దీంట్లో కలర్స్ మాత్రం ఇలా వస్తాయి మేడం. ఇప్పుడు ఇది చూడండి, ఇది కూడా చేంజ్ డిజైన్, బూటీస్ చేంజ్ అయిపోతుంది.
ఆహా, ఓకే. బుటీస్ చేంజ్ అయినాయి, పళ్ళు చేంజ్ అవుతుంది. బాగుంది, ఇది కూడా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ చూడండి. మనకి ప్యారెట్ గ్రీన్ వచ్చేసి మంచి రెడ్ కలర్ ఇచ్చారు.
బూటీస్ వీటికి దగ్గర దగ్గర వస్తుంది,
ఓకే. అవి పెద్ద బుటీస్ కాబట్టి కొంచెం డిస్టెన్స్లో ఇచ్చినట్టున్నారు, ఇవి కొంచెం చిన్న బుటీస్ కాబట్టి దగ్గరలో ఇచ్చారు.
దూరం. ఇది చిన్న బూటీస్ దగ్గర దగ్గరకు వస్తుంది.
మంచి కలర్. ఇవి కూడా same price కదండి?
Same price, shipping extra ఉంటుంది మేడం, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే ఓకే.
ఇలా పింక్
మంచి కలర్.
కింద నేను ఎల్లో చూపించాను కదా మేడం, ఇది కూడా ఒక ఇంగ్లీష్ కలర్, ఇది కూడా Same brown combination,
okay. బాదం పిస్తా కలర్లో వచ్చింది, డబల్ షేడ్లో వచ్చినట్టుంది కదండి.
డబల్ షేడ్.
బాగుంది. పళ్ళుస్ హైలైట్ అవుతుంది ప్రతిదానికి కూడా. పళ్ళుస్ కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసరికి చాలా చాలా బాగుంటుంది.
పళ్ళుస్తున్న హైలైట్ అయిపోతున్నాయి. ఇలా చూడండి,
బ్లాక్.
ఇది చూడండి, ఇలానే నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ పెట్టేస్తే మనం పంపేసి
ఎవరికన్నా కనుక వీడియో చేస్తున్నాం కదండి, చూస్తున్నారు కదా, ఎవరికన్నా కనుక ఏదన్నా శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే లేట్ చేసినట్లయితే మళ్ళీ శారీస్ అయిపోయిన తర్వాత జనరల్గా ఏంటంటే 1 డే 2 డేస్ తర్వాత శారీస్ అయిపోయినాయి అని చెప్తున్నారు అంటున్నారు. కానీ చాలామంది అయితే వీడియో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడం జరుగుతుందండి. అందుకని శారీస్ చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయి. వీలైనంత తొందరగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఇలా ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్. ఇది పీచ్, ఇది చూడండి చూడండి
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. పీచ్ కలర్కి గ్రీన్ కలర్.
పీచ్ ఇలా వస్తుంది. డిఫరెంట్ ఉండి ఇది ఓపెన్ చేస్తే ఇంకా దీన్ని కలెక్ట్ దానికా ఇంకా ఎలివేట్ అవుతుంది దాన్ని.
కరెక్టే, శారీ ఓపెన్ చేస్తేనే దీని లుక్ అనేది ఏంటనేది తెలుస్తుంది.
ఇలా
ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
పీచ్ పళ్ళు ఇలా చూడండి. కానీ తొందరగా వెళ్ళిపోతుంటాయి మేడం, ఎవరైనా కూడా ముందే చేసేసుకోవాలి.
అంటే ఇంకోటి ఏంటంటేనండి, శారీస్ కూడా మంచి అంటే రీజనబుల్ ప్రైస్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది.
రీజనబుల్ ప్రైస్.
మరి ఇలాంటి శారీస్ అంత ఫాస్ట్గా సేల్ అవ్వకపోతే కూడా <laughs> కరెక్ట్ కాదు.
ఇది చూడండి,
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, లైట్ స్కై బ్లూకి వచ్చేసి మనకి pink colour, dark pink colour వచ్చింది.
లైట్ బ్లూ. ఇది స్టాక్ రాగానే ఇప్పుడు పెట్టేస్తున్నాం మేడం ఇది ఇందులో.
అదేలేండి, నేను కూడా మీ వీడియోస్ చూసానండి. నాకైతే శారీస్ మామూలుగా స్టాక్ బాగా నచ్చింది.
ఇది చూడండి, ఇది కూడా ఇటు బ్లూ.
మంచి కలర్ కాంబినేషన్, మంచి బ్లూ, రాయల్ బ్లూ,
మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
గ్రాండ్ లుక్ అండి. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ గ్రాండ్గా ఉంది అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
కాంబినేషన్స్ మీద మంచిగా వస్తుంది.
శారీ కట్టుకుంటే చాలా గ్రాండ్గా, అంటే జనరల్గా ఏంటంటే 2500 2600 శారీ లాగా లేనే లేదు, చాలా మంచి గ్రాండ్ లుక్ ఉంది.
లేదు, గ్రాండ్గా ఉంటుంది. ఇట్లా గ్రీన్, ఇంకా ఇలా చాలా ఇంకా వస్తూనే ఉంటాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
ఎల్లో, ఇది
ఎల్లోకి pink, dark pink colour, rani pink.
pink.
చాలా బాగుంది. నేను శారీస్ చేస్తూ ఉంటాను కదా, శారీస్ చూడంగానే టెంప్ట్ అయిపోతూ ఉంటాను.
చాలా బాగుంటుంది. ఓకే, ఇవి ఏంటి మేడం, 1, 2, 3 డేస్లోనే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇది అయిపోతాయి కదా.
అంటే ఇవి పెద్ద కాస్ట్ కాదండి.
కాదు, డిజైన్ డిఫరెంట్. మీకు చూపించేది ఇప్పుడు ఇది ఫోర్త్ డిజైన్.
ఓకే, ఇవన్నీ కూడా సాఫ్ట్ సిల్క్లోనే different different designs.
ఇందులో మన 4 డిజైన్స్ వచ్చినాయి. సాఫ్ట్ సిల్క్లోనే Material అన్నది మనకు సేమ్ ఉంటుంది, Designs మాత్రం చేంజ్ అవుతుంది ఇందులో.
Same. Okay okay
material same, price same, అన్నీ సేమ్, డిజైన్స్ అన్నది చేంజ్ అవుతుంటుంది. ఇది గ్రూప్ బుట్ట అంటారు. ఇవి silver and gold వస్తుంది, సిల్వర్ అండ్ కాపర్ వస్తుంది.
okay okay.
ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా ఇది వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది మనకు.
Contrast పళ్ళు, కాంట్రాస్ట్
బ్యాక్ సైడ్ అంతా ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ కంటిన్యూ అవుతుంది.
సేమ్ శారీ అంతా కూడా సేమ్ కంటిన్యూ అవుతుంది మనకి.
2650 రేంజ్లో
శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఓకే,
మనకి ఇందులో ఇలా కలర్స్ చాలా వస్తాయి. ఇప్పుడు సిల్వర్ అండ్ గోల్డ్
బాగున్నాయండి. అంటే డిజైన్ కూడా బాగుంది, అంటే నిండుగా అనిపిస్తుంది శారీ.
గ్రాండ్ లుక్ వస్తుంది మనకి.
అదే నిండుగా అనిపిస్తుంది, చాలా బాగుంది డిజైన్. దగ్గర దగ్గరకు వచ్చేసరికి లైన్స్, ఫ్లవర్స్ అవి.
ఇవి కూడా చేంజ్ అవుతాయి మేడం.
ఓకే ఓకే.
ఈ బూటీస్ అన్నది కూడా చేంజ్ అవుతున్నాయి మీకు ఇందులో.
ప్రతి అంటే కొన్ని కొన్ని శారీస్కి చేంజ్ అవుతూ ఉంటాయి బుటీస్, పళ్ళు కూడా చేంజ్ అవుతుంది కదండి.
శారీస్కి బూటీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. బూటీస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్,
ఓకే, చాలా బాగుంది. బాటిల్ గ్రీన్కి రెడ్ వచ్చేసరికి చాలా బాగుంది.
రెడ్, ఇది పిస్తా గ్రీన్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక టైప్ మేడం.
అంటే ఏ శారీకి ఆ శారీ ఓపెన్ చేస్తున్న కొద్దీ ఇది బాగుందంటే ఇంకో బాగా వస్తుంది.
ఇది ఏంటంటే ఇది లైన్స్ వచ్చినాయి, పైన కింద లైన్స్ వచ్చింది.
ఓకే, బార్డర్కి మనకి లైన్స్ వచ్చినాయి అన్నమాట.
ఇది
టూ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చినాయి.
బార్డర్స్ వచ్చినాయి
ఓకే, ఇది ఒక డిఫరెంట్ లుక్ ఉంది.
ఇలా డిఫరెంట్. ఇది లైట్ గ్రీన్, ఇది ప్యాటర్న్లో గ్రే ప్యాటర్న్, అన్నీ మిక్సప్ అయ్యి వచ్చేస్తాయి మేడం మనకి ఇందులో.
ఓకే, లైన్స్ ప్యాటర్న్. అంటే అన్నీ సేమ్ ప్రైస్ కాబట్టి మనం ప్రత్యేకంగా
కాబట్టి లైట్ బ్లూ,
కలర్ కాంబినేషన్ బాగుంది. లైట్ బ్లూ,
ఇది కూడా చూడండి మేడం, డిఫరెంట్గా ఉంటుంది. డబల్ షేడ్ వస్తుంది ఇది
పీచ్ కలర్ వచ్చింది, black,
చూడండి, డబల్ షేడ్ వస్తుంది.
peach colour with black,
Brown, chocolate brown, brown వస్తుంది ఇది సారీ.
chocolate brown.
ఇది డబల్ షేడ్లో గోల్డెన్ షేడ్ వస్తుంది మనకి ఇందులో,
ఆహాహాహా, ఓకే ఓకే
గోల్డ్ షేడ్ వస్తుంది ఇది మనకి. ఇప్పుడు ఇది గ్రే, ఈ లైన్స్లో ఉంది ఇది లావెండర్. మళ్ళీ ఇది ఒక డిజైన్ చేంజ్ అయిపోయింది చూడండి మేడం.
ఓకే.
మళ్ళీ ఇది డిజైన్ చేంజ్.
డిజైన్ అనేది చేంజ్ అవుతుంది.
పళ్ళు భలే వచ్చిందండి దీనికి. అంటే డిఫరెంట్ డిజైన్లో బాగా వచ్చింది.
డిజైన్ చేయండి,
అందులో ఈ కలర్ కాంట్రాస్ట్ వేసాను, కలర్ కాంట్రాస్ట్ చాలా బాగుంది.
డిఫరెంట్ పళ్ళు కాంబినేషన్. ఇది పళ్ళు
మంచి పర్పుల్ కలరు.
ఇలా గ్రీన్. ఇంతకుముందు మనం డబుల్ షేడ్లో పింక్లో చూసాం మేడం. ఇది ఆరెంజ్ షేడ్, అది పింక్ షేడ్, ఇది ఆరెంజ్ షేడ్, ఇది గ్రే, బ్లూ కాంబినేషన్, ఎల్లో.
ఓకే ఓకే
ఇలా చాలా కలర్స్ వస్తాయి మేడం. ఇంకా కూడా
okay okay.
టిష్యూలో Kuppadam style tissue, big border. ఇలా శారీ అంతా ఇలా ఉంటుంది.
ఆహాహా.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇది పళ్ళు,
ఓకే
పళ్ళు బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
కుప్పాడం స్టైల్
ఇది ఎంత అండి ప్రైస్?
2100.
ఆహాహా. దీంట్లో వెరైటీస్ ఉన్నాయా అండి?
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ వస్తాయి మేడం మీకు. ఇది ఒక కలర్. ఇది కొంచెం ఓపెన్ చేయడమే కొద్దిగా ఇది ఇబ్బంది ఉంటుంది, కానీ ఇది ఓపెన్ చేస్తేనే దీనిది అర్థమవుతుంది, దీని లుక్ అర్థమవుతుంది.
ఇబ్బంది తెలుస్తుంది, దీని లుక్ అర్థమవుతుంది.
2100 రేంజ్లో మేడం.
ఓకే,
ఈ బార్డర్ అనేది కొన్ని చేంజ్ అవుతూ ఉంటుంది.
బార్డర్స్ ఒకటి చేంజ్ అవుతుంటాయి.
2100. ఇది కూడా ఎక్కడ దొరకని ప్రైస్ మేడం. ఇది కూడా మీకు ఇది ఎక్కడ దొరకదు ఈ ప్రైస్ కూడా రెడ్లో.
ఆహాహా. 2100కి.
అసలు ఈ ప్రైజింగ్లో దీంట్లో మాత్రం ఇది ఛాలెంజింగ్ ప్రైజెస్ ఇవన్నీ. ఏవైతే నేను చూపిస్తున్నానో ఏవైనా కూడా ఎక్కడ దొరకని ప్రైజెస్ ఇవన్నీ. ఇది ఇంకో కలర్
మంచి రాయల్ బ్లూ బుటీస్ వచ్చినాయి శారీ అంతా.
మీకు చూడండి, డిజైన్స్ అనేది చేంజ్ ఉంటుంది, బార్డర్ డిజైన్స్ చేంజ్ ఉంటుంది.
అవును, బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇలా ఇది తీసుకో. ఇది ఓపెన్ చేస్తేనే ప్రాబ్లం, ఇది మళ్ళీ ఫోల్డింగ్ ప్రాబ్లం అవుతుంది.
ఫోల్డింగ్ ఇబ్బంది అవుతుంది.
అందుకని కొద్దిగా ఇలా కలర్ చూడండి.
Okay okay okay
ఇది ఓకే అన్నది ఉంటే మనము వాళ్ళకి ఓపెన్ చేసి చూపిస్తాం, ఒకవేళ వాళ్ళు okay అనుకుంటే.
okay okay. నచ్చితే కనుక.
ఇలా కలర్స్ వస్తాయి మీకు. చాలా ఒక 20 కలర్స్ వరకు ఉంటాయి మేడం ఇందులో.
ఓకే, ఇది ఏంటంటే మామూలుగా బార్డర్ ఏ కలర్లో వచ్చిందో పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్లో వస్తాయి.
సేమ్ కలర్, సేమ్ కలర్లో వస్తుంది.
ఓకే,
ఇది ఏంటంటే ఫోల్డింగ్ పోయింది అనుకోండి మేడం, ప్రాబ్లమ్ ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది కరెక్టే కరెక్టే, మళ్ళీ ఫోల్డ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది.
అందుకని ఇప్పుడు ఇది ఎల్లో,
మంచి కలర్, మంచి కలర్ కాంబినేషన్స్.
2100 మేడం ఇవి. ఇవన్నీ 2100 రేంజ్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా అదే రేట్.
ఇలా చాలా కలర్స్ వస్తాయి. ఇక్కడికి వస్తే చాలా వెరైటీస్ దొరికిపోతాయి మేడం, అన్నీ మనం చూపించలేము ఇక్కడ అందులో.
అంటే అది మనము వీడియోలో అన్ని చూపించలేం కదా, షాప్ని విజిట్ చేస్తే చూడొచ్చు, చాలా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు.
ఇక్కడ ఇప్పుడు ఇది చూడండి మేడం, గద్వాల్ స్టైల్లో,
ఓకే.
గద్వాల్ స్టైల్. ఇది వితౌట్ బ్లౌజ్,
ఆహాహాహా.
వితౌట్ బ్లౌజ్ 1900 ఇది.
ఓకే
1900 మీకు బూటీస్ వస్తాయి.
ఓకే. శారీ అంతా బుటీ వస్తుందా?
శారీ అంతా ఇలా బూటీస్ వస్తాయి మీకు.
ఓకే, పెద్ద పెద్ద బుటీస్ వచ్చినట్టు.
పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు,
ఇవన్నీ కాకపోతే వితౌట్ బ్లౌజ్.
ఇది వితౌట్ బ్లౌజ్ 1900 రేంజ్ ఇది.
ఓకే.
ఇందులో కూడా మనకు చాలా కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఇది ఒక స్టైల్ మేడం,
ఇది బార్డర్.
సేమ్ అలానే వస్తుంది.
ఓకే.
ఇది ఒకటి ఇలా, ఇది 1500 రేంజ్,
ఆహాహాహా.
1500. కొద్ది మెటీరియల్ డిఫరెంట్ ఉంటుంది దీనికి దీనికి.
బుటీస్ దగ్గర దగ్గర వచ్చినట్టుంది.
1500 రేంజ్లో పళ్ళు బ్లౌజ్ మీకు అన్నీ వస్తాయి.
ఓకే.
ఇందులో కూడా మనకు చాలా కలర్స్ ఉంటాయి, మనం
మనం శాంపుల్కి కొన్ని చూపిస్తున్నాం అంతే.
కొన్ని చూపిస్తున్నాం.
ఓకే, ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్, గ్రే కలర్, మంచి గ్రేకి పింక్ వచ్చింది.
ఇవన్నీ 1900 ఇలా 1900.
ఓకే,
ఇక్కడికి వస్తే మాత్రం చాలా మనకి చూపించచ్చు. ఇది ఒక ప్యాటర్న్ ఉంటుంది, ఇది ఒక ఇప్పుడు చెక్స్, ఇది కూడా వితౌట్ బ్లౌజ్ 1900లో గద్వాల్ మోడల్.
ఇది చెక్స్లో వచ్చినట్టుంది, గద్వాల్ మోడల్లో వచ్చినట్టుంది.
చెక్స్ బిగ్ బార్డర్ వస్తుంది, 1900 రేంజ్.
ఓకే
ఇప్పుడు ఇది 1500, ఇంతకుముందు మీకు చూపించాను కదా, ఇలా 1500 ఇది
ఓకే.
1500 రేంజ్లో
అన్నీ కూడా గ్రాండ్ లుక్ ఉంది,
గ్రాండ్ లుక్ ఉంటుంది 1500.
కలర్ కాంబినేషన్ బాగుంది,
ఈ చిన్న టెంపుల్ బార్డర్లో గద్వాల్ మోడల్లో ఇది.
గద్వాల్ మోడల్లో వచ్చినట్టుంది. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ అండి.
ఇది కూడా వితౌట్ బ్లౌజ్ మేడం, 1700.
బాగుంది ఇది కూడా.
మన కలర్స్ అనేవి చాలా వస్తాయి ఇందులో 1700 రేంజ్లో. Okay sir.
చూస్తున్నారు కదండి, ఇదండి ఈరోజు అయితే మనం చూసినవన్నీ కూడా 2650 లోపలనే ఉన్నాయండి. సో ఇందులో వచ్చేసి మనం సాఫ్ట్ సిల్క్ చూసాం, సాఫ్ట్ సిల్క్లో 4-5 వెరైటీస్ చూసాం. అండ్ ఇవి వచ్చేసి మనకి ఏంటంటే కుప్పడం శారీస్ అండి. కుప్పడం శారీస్లో కూడా ఒక 2-3 వెరైటీస్ 4 వెరైటీస్ అయితే చూసాము. చూసారు కదా, ఈ ప్రైసెస్లో అయితే ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్ అండి. మనం ఎక్కడా కూడా ఇలాంటి ప్రైసెస్లో అయితే ఈ శారీస్ అయితే చూడము. సో ఈ వీడియోలో అయితే శారీస్ అన్నీ కూడా మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక చిన్న కామెంట్ పెట్టండి.
అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఏ శారీ నచ్చినా కూడా వీలైనంత తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే శారీస్ అనేవి చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. సో మీరు వీడియో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ thank you అండి.